మన ఉమ్మడి అభ్యర్థి భాస్కర్ని, అంటే నన్ను ఒక సైనికుడిగా మీరు గెలిపించి, నన్నే కానీ మీరు అసెంబ్లీలో కూర్చోబెట్టగలిగితే నిజమైన వాయిస్ ఏంటో, నిజమైన డెవలప్మెంట్ ఏంటో, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి ఆశయాలు ఏంటో నేను చూపిస్తా. సక్సెస్ అంటే ఏంటో, డెవలప్మెంట్ ఏంటో నేను సక్సెస్ అయిన వ్యక్తిగా మీకు ధైర్యాన్ని ఇస్తా. ఒక భాస్కర్ అనే ఒక వ్యక్తి ఉమ్మడి అభ్యర్థిగా గెలిపించుకుంటే సెంట్రల్లో IT రంగంలో, ఇక్కడ ఉన్నటువంటి స్టేట్ ఇండస్ట్రీ రంగంలో ముందుకు తీసుకెళ్ళి కోడూరుని ఒక రాష్ట్ర స్థాయిలో కాదు, నేషనల్ లెవెల్లో గుర్తింపు వచ్చేలాగా డెవలప్మెంట్ చేసి చూపిస్తాను. ఈ కోవర్ట్ అంటున్నటువంటి నీచ రాజకీయాలు చేస్తున్నటువంటి మిథున్ రెడ్డి గారికి కానీ, శ్రీనివాస్కి కానీ, జగన్మోహన్ రెడ్డికి కానీ, మీ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. మిమ్మల్ని గుండెల మీద చేసుకొని చెప్పండి, నేను మంచి కార్యక్రమాలు చేస్తున్నాను అంటే నన్ను ఎంతమంది మీరు ఆపారో మీకే మీరే క్వశ్చన్ చేసుకోండి. ఆ రోజు వస్తుంది, ఓపెన్ ఛాలెంజ్ డిబేట్లో మనం కలుద్దాం. ఆ రోజు మీకు అందరికీ ఆన్సర్ చెప్తాను. ఆ కోవిడ్ అనే మాటకి ఆ రోజు మీకు సమాధానం దొరుకుతుంది. మీరు చేస్తున్నటువంటి రాజకీయాల్లో ఒక 2-3 విషయాలు చెప్పదలుచుకున్నాను. నేను గవర్నమెంట్ లేక వచ్చిన తర్వాత మా వాళ్ళకి భరోసానిస్తూ డెవలప్మెంట్ దిశగా వెళ్ళాలనుకున్నాను. కానీ ఈ చిల్లర రాజకీయాలు మీకై మీరే యుద్ధానికి కాలు దువ్వారు కాబట్టి ఈ యుద్ధానికి మొదటి మెట్టుగా చెప్తున్నాను. అయ్యా జగన్మోహన్ రెడ్డి, మీరు చేసినటువంటి రివర్స్ టెండరింగ్ నాకు తెలుసు. యాజ్ ఏ ఈ గవర్నెన్స్ హెడ్గా గుర్తుపెట్టుకో. ఈ రోజు నుండి మీ కౌంటౌన్ స్టార్ట్. మిథున్ రెడ్డి గారు, మీరు చేసినటువంటి దందాలు, మీరు ఆపినటువంటి విధానాలు డిబేట్లో కలుసుకుందాం. ఈరోజు ప్రతి మండలంలో వాటర్ సదుపాయాలని